క్రీస్తునాథునిచే మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ కూడా ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం మొదటి తపస్సు కాల ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనకు కష్టాలు నష్టాలు అన్నటువంటివి వచ్చినప్పుడు, ముఖ్యముగా శోధనలతో కూడుకున్నటువంటి సవాళ్ళు వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా ఎదుర్కొని కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి అన్న అంశాన్ని ప్రధానంగా బోధిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, యథావిధిగా ఈనాటి మొదటి పఠనము యొక్క చారిత్రకతను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము నుండి మొదటి పఠనము సేకరించడం జరిగి ఉంది. ఈ గ్రంథాన్ని మోషే చిట్ట చివరిసారిగా ఇశ్రాయేలు ప్రజలకు అంతకు ముందు చెప్పినటువంటి లేదా బోధించినటువంటి అంశాలను అన్నిటినీ కూడా గుర్తు చేస్తూ మరొక మారు మీరు ఈ విధంగా ఆ కనాను దేశములోనికి వెళ్ళిన తదనంతరము ఈ విధమైనటువంటి విధానాన్ని మీరు అనుసరించాలి. ముఖ్యముగా ఈనాడు వారు కృతజ్ఞతాపూర్వకమైనటువంటి విధంగా మొదటి ఫలాలను దేవునికి సమర్పించాలి అన్న అంశాన్ని ప్రస్తావించారు. ఇలా చేస్తేనే వారు పొందుకొనబోతున్నటువంటి ఆ వాగ్దాన భూమి, పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ నేల వారి వశమవుతుందని, అలా వశమైన తదనంతరము కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నప్పుడు అది శాశ్వతంగా వారికే చెందుతుంది అన్నటువంటిది మోషే ప్రస్తావించారు. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటి పఠనంలో మొదటి వచనాన్ని మనము గనక చూసినట్లయితే, ఆ ఇశ్రాయేలీయుడు కనాను దేశమునకు వెళ్ళిన తదనంతరము మొదటి ఫలాలను తీసుకొని యాజకుని దగ్గరకు వెళ్ళాలట. అలా యాజకుని దగ్గరకు వెళ్ళినప్పుడు యాజకుడు ఆ మొదటి ఫలాల గంపను తీసుకొని ప్రభు మందిరములో ఉంచినప్పుడు ఈ ఇశ్రాయేలీయుడు అనగా ఆ యొక్క అర్పణను ఎవరైతే సమర్పిస్తూ ఉన్నారో తను ఏమి చేయాలి అంటే, ఇప్పుడు ఉంటున్నటువంటి పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ కనాను దేశము అన్నటువంటిది దేవదేవుడు వారి యొక్క పూర్వీకులకు వాగ్దానము చేసినటువంటి దేశము. మరి ఈ వాగ్దానము చేసినటువంటి దేశము వారికి ఏదో అలా సాదా సీదాగా ఏ కష్టము పడుకోకుండా వచ్చిందా అంటే అది ఏమాత్రము కాదు సుమా. వారి యొక్క పూర్వీకులకు ముఖ్యముగా ఇక్కడ మనము గుర్తించవలసినటువంటి మాట ఒకటి ఉంది. అది ఏమిటై ఉంది అంటే, మా వంశకర్త దేశ సంచారియగు ఆరామీయుడు అని వాడబడి ఉంది. ఎవరు ఈ ఆరామీయుడు అన్నటువంటిది? ఈ ఆరామీయుడు అంటే యాకోబును గురించి ప్రస్తావించాడు మోషే. ఇక్కడ ఆరామీయుడు అన్నటువంటి మాట ఎందుకు యాకోబును గురించి సూచిస్తూ ఉంది అంటే, ఈ యాకోబే తను తన మామ అయిన లాబాను దగ్గరకు వెళ్తాడు. ఆ లాబాను ఉండేటువంటి దేశమే ఆరాము. మరి ఆరాము ఆ దేశము, ఈ యాకోబు లాబాను యొక్క దేశములో అనగా ఆరాము దేశములో పెరిగి ఉన్నాడు కాబట్టి ఆరామీయుడుగా పిలువబడ్డాడు. అందుకనే ఈ ఆరామీయుడు అనబడు యాకోబు తను కష్టకాలంలో ఉన్నప్పుడు ఐగుప్తునకు, అనగా తన కుమారుడు అప్పటికే ఐగుప్తు దేశంలో యోసేపు ఉన్నాడు కాబట్టి ఆ కథ మనకు తెలుసు. ఆ యోసేపు దగ్గరకు తన కుటుంబీకులు అందరూ కూడా వెళ్ళడం అన్నటువంటిది జరుగుతుంది. మరి అలా వెళ్ళినటువంటి వారు అక్కడ ఆ రోజుల్లో బాగానే ఉన్నప్పటికీ తదనంతరము వచ్చినటువంటి రాజులు, అనగా యోసేపు గురించి తెలవలేనటువంటి రాజులు వచ్చినప్పుడు ఈ హెబ్రీయుల యొక్క సంతానము దినదినము ఎంతగానో వృద్ధి చెందుతూ ఉంటే దానికి వారు అసూయ చెంది వారిని ఏ విధంగా అయినా కూడా అణిచివేయాలి అన్నటువంటి ఉద్దేశముతో వారిని బానిసలుగా చేసుకొని పరిపరి విధములుగా అష్టకష్టాల పాలు చేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ తరుణములో మనము నిర్గమకాండము 12వ అధ్యాయం 40వ వచనంలో చూస్తే దాదాపుగా 430 సంవత్సరాల పాటు ఈ హెబ్రీయులు అనబడి ఇశ్రాయేలు ప్రజలు ఈ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ప్రభువు వారి యొక్క కన్నీటి మొరను ఆలకించి వారి చెంతకు వారిని విడిపించమని మోషేను ఎన్నుకొని వాళ్ళ చెంతకు పంపిస్తూ ఉన్నాడు. నిర్గమ 3వ అధ్యాయంలో మనం చూస్తాం. మరి ఈ ప్రథమ ఫలాలను సమర్పించేటువంటి ఈ ఇశ్రాయేలీయుడు ఈ యొక్క పుట్టుపూర్వతాలను అంతటిని కూడా తను గుర్తు తెచ్చుకోవాలి, ప్రత్యేకంగా గుర్తు తెచ్చుకోవాలి అని మోషే తన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలకు నూరిపోస్తూ ఉన్నాడు. ఇలా వారు బానిసలుగా మ్రగ్గినప్పుడు వారి చేత కానటువంటి సమయంలోనే బలాఢ్యుడైనటువంటి దేవుడు వారి వెంబటి ఉండి వారిని అక్కడ ఐగుప్తీయుల కబంధ హస్తాల నుండి రక్షించి నడిపించినటువంటి విధానము, సంరక్షించి పోషించినటువంటి విధానము, ఇవన్నీ కూడా ఇశ్రాయేలీయుడు తన కళ్ళ ముందు తెచ్చుకొని వాటినన్నింటిని నెమరు వేసుకుంటూ కృతజ్ఞతలు తెలియచేస్తూ ఆ యొక్క ప్రథమ ఫలాల గంపను ఆ ప్రభువునకు సమర్పించాలి అని మోషే నూరిపోస్తూ ఉన్నాడు తన బిడ్డలైన ఇశ్రాయేలు ప్రజలకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ అంశమును గురించి నేను నీవు నేర్చుకోవలసినటువంటిది ఏంటిది? ఒక్కసారి పరిశీలిద్దాం. మోషే ఉద్దేశము కేవలము ఆ ప్రథమ ఫలాల గంపను యాజకునికి అప్పజెప్పి ఊరకనే ఉండిపోవడము లేక నిలుచుని ఉండడము అన్నటువంటిది కాదు. అక్కడ ఆ యాజకుడు చేసేటువంటి పని తను సమర్పణ చేస్తూ ఉంటే ఇశ్రాయేలీయుడు తన యొక్క గతమును దేవుడు వారికి, వారి వంశకులకు, వారి పుట్టు పూర్వత్వాలలో జరిగినటువంటి ఆ అద్భుత ఘట్టాలు నెమరు వేసుకోవాలి, తప్పకుండా గుర్తు చేసుకోవాలి అని నొక్కి వక్కాణించాడు. అంటే మనము ఇందులో తెలుసుకోవాల్సినటువంటిది ప్రధానంగా ఒక అంశము నాకు అర్థమవుతూ ఉంది. ఏమిటి అంటే, మనము కూడా కృతజ్ఞతా పూజలు సమర్పిస్తూ ఉంటాం. అలా కృతజ్ఞతా పూజలు సమర్పిస్తున్నటువంటి సమయంలో ఏదో గురువుకు మనము ఒక పూజ ఉద్దేశాన్ని కృతజ్ఞతా పూజ అని రాసిచ్చి ఇక నేను పూజ పెట్టించాను, గురువు ప్రార్థన చేశాడు అని అనుకోవడము అంతటితో ఆగిపోవడం అన్నటువంటిది కాదు. అందులో నీ స్వతహాగా నీకు దేవుడు చేసినటువంటి మేలులను నెమరు వేసుకుంటూ ఆ పూజలో ఆ వాటన్నిటిని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఆ దేవదేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాలి అని మనము అర్థము చేసుకోవాలి. కొన్ని సందర్భాలలో మనము కేవలము ఆ పూజ పెట్టించాము, కృతజ్ఞత పూజ పెట్టించాము, లేక ఇంటిలో ప్రార్థన పెట్టించాము, ఆ పెట్టించినటువంటి సమయంలో మన హడావుడి, మన యొక్క పనులలో నిమగ్నమై ఉండడము అలా కాదు. అక్కడ పూజారి చేసేది పూజారి చేస్తుంటాడు. కానీ నీవు వ్యక్తిగతంగా గతమున దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములకు నీవు నిండు మనసుతో హృదయపూర్వకంగా నెమరు వేసుకుంటూ కృతజ్ఞతలు చెప్పాలి అన్నటువంటి దానిని మనము ఈనాటి మొదటి పఠనము ద్వారా గ్రహించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటి పట్టణములో చెప్పినటువంటి ఆ అంశాన్ని, మోషే గారు బోధించినటువంటి అంశాన్ని పునీత పౌలు గారు రోమీయులకు మరొక విధంగా లేక మరొక కోణంలో తెలియపరుస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే, వారు పౌలు గారు బోధించినటువంటి వాక్యాన్ని విశ్వసిస్తూ ఉన్నారు. ఆ విశ్వసించినటువంటి దానిని హృదయములో ఒప్పుకొని పెదవులతో యేసు ప్రభువు అని ప్రకటించగలగాలి. అది మౌనంగా ఉండడానికి కాదు. మీ విశ్వాసం అన్నటువంటిది హృదయములో ఒప్పుకొని మీ పెదవులతో ప్రభువు రక్షకుడు అని ఒప్పుకున్నప్పుడు మీరు రక్షించబడతారు అని తెలియపరుస్తూ, అలా ప్రకటించడానికి మీరు సిగ్గుపడనక్కరలేదు అని పునీత పౌలు గారు రోమీయులను ఉద్దేశించి బోధించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకొద్దిగా కూడా ముందుకు వెళుతూ పునీత పౌలు గారు అంటూ ఉన్నారు, మీరు ఇలా ఒప్పుకోవడానికి లేదా ఇలా ప్రకటించడానికి ఏమాత్రము కూడా జంకనవసరము లేదు. నీవు ప్రథముడా, అధముడా, లేక పేద, ధనిక, అన్యుడా, అభాగ్యుడా అన్నటువంటిది లేదు. ఎవరైనా కూడా ప్రభువు యేసు ప్రభువే రక్షకుడు అని ప్రకటించగలుగుతారో వారిపైన దేవుని యొక్క ఆపన్న ఆశీర్వాద హస్తం తప్పకుండా ఉంటుంది అని నొక్కి వక్కాణించాడు పునీత పౌలు గారు. ప్రియమైన మిత్రులారా, మరి దీనిని గురించి మనము ఒక్కసారి అన్వయించుకున్నప్పుడు తెలుసుకోవలసినటువంటిది ఒక్కటే. ఆ ప్రభువును ఏ విధంగానూ విశ్వసిస్తూ ఉన్నామో ఆ విధంగానే మనకు అనుకూల సమయములో, అవసరమైనటువంటి సమయములో ప్రభువు రక్షకుడు అని అంగీకరించడమే కాకోకుండా మన నోటితో కూడా ప్రకటించగలగాలి. అది అన్ని వేళలా కూడా ఆ విధంగా చేయగలిగినప్పుడు మనము ఆ రక్షణ భాగ్యములో భాగస్వాములు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అని గుర్తించాలి. ప్రియమైన మిత్రులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త గ్రంథ పఠనాన్ని మనము పరిశీలిస్తే క్రీస్తు ప్రభువు శోధనలకు గురి అయ్యేటువంటి అంశాన్ని మనం విన్నాము. ఇది దాదాపుగా ప్రతి దైవార్చన సంవత్సరం మొదటి తపస్సుకాల ఆదివారం రోజున వింటాము. ఈ మూడు శోధనలు అన్నటువంటి ఈ అంశాన్ని దివంగత అగ్రపీఠాధిపతులైన ఫుల్టన్ జెషిన్ గారు 3 short cuts to the cross, సిలువను చేరుకోవడానికి మూడు అడ్డదారులు అని చెప్పవచ్చు. అంటే ఎటువంటి వ్యయ ప్రయాసాలు లేక కష్టాలు అన్నటువంటివి లేకోకుండా అతి సులభతరంగా సిలువను చేరుకునేటువంటి మార్గాలు అని పుల్టన్ జస్టిన్ గారు ఈ అంశాన్ని ప్రస్తావిస్తారు. కానీ క్రీస్తు ప్రభువు ఈ అడ్డదారులలోన ఆ సిలువను చేరుకోలేదు. తను ముఖ్యముగా ఈ శోధనలను పరిశీలిస్తే సైతాను ఎన్నో విధాలుగా అడ్డదారులను వెదకి చూపెట్టింది. అది తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసుకునడం కావచ్చు, లేకుంటే ఆకలి అన్నటువంటి దానిని సాకుగా పెట్టుకొని తన కోసము తాను అద్భుతాలు చేసుకోమని ప్రోత్సహించడము కావచ్చు, లేకపోతే దేవుని యొక్క శక్తిని, లేకపోతే దేవుడు వసిగేటువంటి కాపుదలను ఏదో ఒక మార్గములోన పొందుకోవడము అన్నటువంటి దాని విధంగా సైతాను ప్రోత్సహిస్తూ ఉంది. కానీ క్రీస్తు ప్రభువు ఆ అడ్డదారుల్లో అన్నటువంటిది కాకోకుండా తను దేవుని యొక్క చిత్తాన్ని సక్రమమైనటువంటి మార్గములో మాత్రమే నెరవేరుస్తూ తను సిలువ చెంతకు వెళ్ళుతాను అనేటువంటి విధంగా ఈ మూడు శోధనలను మనము పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. మరి ఈ క్రీస్తు ప్రభువు పొందినటువంటి ఈ మూడు సైతాను శోధనలను పాత నిబంధనలో మొదటి ఇశ్రాయేలు ప్రజలు వారు శోధనలకు గురి అయినప్పుడు వారు ఏ విధంగా సైతాను యొక్క శోధనకు, అంటే వారికి వారే శోధన, అక్కడ ఆకలి కావచ్చు, కాపుదల కావచ్చు, మరొకటి కావచ్చు, వారు ఏ విధంగా ఆ యొక్క శోధనలకు లొంగి ఉన్నారు. ఇక్కడ నూతన నిబంధనలో క్రీస్తు ప్రభువు ఏ విధంగా ఆ శోధనలను అధిగమించాడు అన్నటువంటి అంశాన్ని ఒక్కసారి మనం పోల్చి చూసుకుంటూ ముందుకు వెళుదాం. మొదటిగా చెప్పాలంటే పాత నిబంధనలో మోషే 40 రోజుల పాటు ఆ యొక్క సినాయి పర్వతం మీద ఆకలి అన్న ఆహారాలు లేక దేవునితో నిమగ్నమై తను ప్రార్థన చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ తదనంతరము ఏలియా కూడా అదేవిధంగా 40 రోజుల పాటు అరణ్యములో ప్రయాణము చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ అంశాలను నిర్గమకాండము 34వ అధ్యాయం 28-35 వరకు మనము చూడవచ్చు. అదేవిధంగా మొదటి రాజుల గ్రంథము 19:8 వచనంలో మనము చూడవచ్చు. మరి నూతన నిబంధనలో కూడా పునీత పౌలు గారు తను బహిరంగ పరిచర్యకు వెళ్ళడానికి ముందు తను కూడా ఆ విధంగానే అరణ్యములో లేదా ఎడారిలో తపస్సు చేసినట్లుగా మనకు అపోస్తల కార్యాలలో తెలుస్తూ ఉంది. మొదటి శోధన ఆకలికి సంబంధించినటువంటిది. అప్పటికే 40 రాత్రులు పగుళ్ళు ఆ ఎడారిలోన దైవ చింతనలో గడిపాడు. సైతానుతో శోధించబడుతూ ఉన్నాడు. చిట్ట చివరిన ఆయనకు 40 రోజులు అన్నహారాలు లేవు కాబట్టి ఎంతో ఆకలితో ఉన్నాడు. అలాంటి సమయంలో రాళ్లను చూపెట్టి, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకోమని అంటే, ప్రభువు ఆ యొక్క సైతానుకు ఇచ్చినటువంటి సమాధానము, మానవుడు కేవలము రొట్టె వలననే మాత్రమే జీవింపడు అన్నటువంటి మాటను చెబుతూ ఉన్నాడు. ఈ మాట కేవలము ఆయన నోటి నుండి ఆ విధంగా వచ్చింది అన్నటువంటిది కాదు. ఇది మనము ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనములోనే చూస్తూ ఉన్నాం. అక్కడ ఇదే వాక్యము ప్రస్తావించబడి ఉంది, మానవుడు కేవలం రొట్టె వలన మాత్రమే జీవింపడు అని. ఇది ఏ సందర్భం అన్నటువంటిది తర్వాత తెలుసుకుందాం. అయితే ప్రభువు ఈ అంశంలో ఏం చేశాడు? తనకు ఆ విధంగా అనగా రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తినడానికి, ఆ విధంగా మార్చడానికి తన దగ్గర సర్వశక్తులు ఉన్నప్పటికీ ఆ యొక్క శోధనకు ఆయన లొంగలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మరలా పాత నిబంధనకు వెళితే మనం నిర్గమకాండము 16వ అధ్యాయం 3వ వచనములో మనము చూసినట్లయితే అక్కడ సంఘటన ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము నుండి దాటుకొని ఆ సముద్ర గర్భము గుండా వాళ్ళు నడిచి ఆ ఎడారిలోనికి వస్తూ ఉన్నారు. ఆ ఎడారిలో వారు తినడానికి తెచ్చుకున్నటువంటిది అయిపోయింది, ఇక దాదాపుగా ఏమీ లేదు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ సమయములో మోషే పైన అహరోను పైన వారు ఎన్నో విధాలుగా నిందాపనిందలు వేస్తూ ఉన్నారు. మమ్ములను ఇక్కడ ఎడారిలో చంపివేయడానిక తీసుకొని వచ్చింది, అక్కడ ఉన్నప్పుడైనా కనీసము దోసకాయలు పుచ్చకాయలైనా తిని ఆనందంగా ఉండేవాళ్ళమని పరిపరి విధాలుగా వారు ఆకలితో ఉన్నప్పుడు వారికి దేవుడు అంతకు ముందే ఆ సముద్ర గర్భము గుండా నడిపించినటువంటి ఆ గొప్ప సంఘటనను కూడా వారు మరిచిపోయి ఆ మోషే అహరోనులను వారు నిందిస్తూ ఉన్నారు. దేవుని యొక్క శక్తిని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది ఎప్పుడు అంటే వారు ఆకలితో ఉన్నప్పుడు అన్నీ మర్చిపోయారు. ఇప్పుడు క్రీస్తు ప్రభువు అదే ఆకలితో ఉన్నాడు. ఆ ఆకలితో 40 రోజులు ఉన్నప్పటికీ సాతాను శోధన ఇప్పుడు చేస్తూ ఉంది. ఆ శోధనకు అనుగుణంగా తన శక్తిని తనకు ఉంది, ఆ శక్తి ఉండి కూడా తండ్రి ఆజ్ఞానుసారము ఆ శక్తి తన కోసము కాదు, తను ఎవరికైతే పంపించబడ్డాడో ఆ వారి కోసము అని చెప్పి తన కోసము తన యొక్క ఆ శక్తిని వాడుకోకుండా ఆ సైతానుతో మానవుడు కేవలం రొట్టె వల్లనే జీవించడు, ప్రభు నోటి నుండి వచ్చే ప్రతి మాట ద్వారా జీవిస్తాడని సమాధానము ఇచ్చాడు. ఈ విధంగా ఆకలితో ముడిపడినటువంటి సమయములో కూడా ఆ యొక్క శోధనను అధిగమించాడు అని మనకు తెలుస్తూ ఉంది. మొదటి ఇశ్రాయేలు ప్రజలు ఆకలి శోధనకు వారు బలి అయితే ఆ క్రీస్తు ప్రభు మాత్రము ఆ ఆకలి శోధనను అధిగమించినట్టుగా మనకు సుస్పష్టమవుతూ ఉంది ప్రియమిత్రులారా. ఇకపోతే రెండవ శోధన, ఇది దైవారాధనకు సంబంధించినటువంటిది. రెప్పపాటు కాలములో క్రీస్తుకు ప్రపంచ దేశాలను, వాటి సొత్తును, రాజ్యాధికారాలన్నింటినీ కూడా చూపెట్టి నీవు నన్ను ఆరాధించిన ఈ ప్రపంచంలో ఉండేటువంటి సర్వమును నీ ఆధీనములో ఉంచుతాను అని అన్నప్పుడు ప్రభువు యొక్క సమాధానము, నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలయును అని ప్రభు నుడువుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అనగా ఇక్కడ క్రీస్తు ప్రభువు ఆ సైతాను అందించబోతున్నటువంటి లేక ఆశ పెట్టినటువంటి ఆ రాజ్య వైభవమునకు తలవొగ్గుకోకుండా తను సజీవుడైనటువంటి దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తాను అని తన యొక్క నిశ్చలమైనటువంటి బుద్ధిని ఆ సైతానుకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క జవాబు, క్రీస్తు ఇచ్చినటువంటి జవాబు, దానికి ప్రధానమైనటువంటి ఆధారము ఎక్కడ మనకు దొరుకుతుంది అంటే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 13వ వచనములో ఇదే విషయం మనము చదువుతాము. మోషే ఇశ్రాయేలు ప్రజలకు ఈ విషయాన్ని బోధిస్తూ ఉన్నాడు. మళ్ళా మనం కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 30, 31వ వచనంలో మనం గనక చదివితే అక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏమిటి అంటే ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి వెళ్ళిన తదనంతరము అక్కడ వారు చేయబోయేటువంటి, వారు పొందబోయేటువంటి శోధన ఏమిటి?
అదే కనాను దేశములో అది వరకే అప్పటికే కానానీయులు ఉన్నారు. అక్కడ ఒక ఆచార వ్యవహారాలు అన్నటువంటివి ఉన్నాయి. అక్కడ ఆ ప్రాంతం యొక్క దేవతలు దేవుళ్ళు ఉన్నారు. మరి అలాంటి దానికి ఇశ్రాయేలు ప్రజలు శోధనలకు గురి అవుతూ ఉన్నారు. మరి ఆ విధంగా వారు అన్యమతస్థుల యొక్క ఆచార వ్యవహారాలకు, దేవుళ్లకు, ఆరాధనలు అన్నటువంటివి శోధనకు వచ్చినప్పుడు లేక శోధనలకు గురి అయినప్పుడు వారు ఏ నిలదొక్కున్నారా లేదా అంటే ఆ విషయంలో వారు విఫలమయ్యారు. ఆ కనాను దేశము యొక్క దబ్బర దేవతలను వాళ్ళు పూజించారు, ఆరాధించారు. ఆ విధంగా తదనంతరము దేవుని యొక్క కోపాగ్నికి గురి అవుతారనుకోండి. కాకపోతే ఇక్కడ యేసు ప్రభు నూతన నిబంధనలో ఈ విషయములోన ఆ శోధనను అధిగమించాడు. దేవుడే సర్వాంతర్యామి, ఆయనను మాత్రమే ఆరాధించాలి అని తను నిశ్చలంగా ఉండి అదే జవాబును ఆ సాతానుకు తెలియచేశాడు. అనగా మొదటి ఇశ్రాయేలు ప్రజలు ఈ విషయంలో విఫలమైతే ఈ రెండవ నూతన నిబంధనలో క్రీస్తు ప్రభువు ఆ విషయములో ఆయన విజయాన్ని లేక ఆ యొక్క శోధనను అధిగమించగలుగుతూ ఉన్నాడు అని మనం గుర్తించాలి. ఇకపోతే మూడవ శోధనను మనము పరిశీలిస్తే ఇది దేవుని యొక్క అధికారమునకు లేక దేవుని యొక్క శక్తికి సంబంధించినటువంటిది. క్రీస్తు ప్రభువును ఆ సైతాను శోధిస్తూ ఉంది. యెరూషలేము శిఖరాగ్రహ ఆ యొక్క దేవాలయము యొక్క శిఖరమునకు తీసుకుని వెళ్ళి అక్కడ నిలబెట్టి, ఇక్కడ నుండి నీవు దుమికిన ఎడల నీ దేవుడైనటువంటి లేదా నీ తండ్రి అయినటువంటి దేవుడు నీకు ఏ హాని కలగకుండా నిన్ను రక్షిస్తాడు, కాబట్టి నీవు ఇక్కడ నుండి దుముకు అని ఆ సైతాను శోధించి ఉంది. ప్రియమైన మిత్రులారా, క్రీస్తు ప్రభు ఇక్కడ చాలా చక్కగా ఈ శోధనను కూడా అధిగమిస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాలలో సైతానును కూడా మనం అభినందించక తప్పదు. ఎందుకు అంటే చేసేటివి పాడు పాడు పనులే అయినా, పాడు ఉండేటువంటి పాడుబుద్ధులే అయినా కూడా దానికి వాక్యము మాత్రం బాగా తెలుసుండోయ్. అదే ఏమిటంటే ఈరోజు క్రీస్తుని ఏ విధంగా శోధిస్తూ ఉందంటే ఇక లాభము లేదు, వాక్యముతోనే శోధించాలన్నటువంటి భావనతో తను కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 11వ వచనాన్ని కోట్ చేస్తూ ఆయనను శోధిస్తూ ఉంది. ప్రభువు నిన్ను తన దూతల ఆధీనమును ఉంచును, నీవు ఎచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుదురు అన్న ఈ యొక్క వాక్యాన్ని ఆధారంగా చేసుకొని ప్రభువును ఆ దేవాలయ శిఖరము నుండి దూకమని చెబుతుంది, తద్వారా దేవుడే నిన్ను కాపాడుతాడు కదా అని శోధిస్తూ ఉంది. దీనికి గాను ప్రభువు ఏదో అంటారు కదా, ముళ్ళును ముళ్ళుతోనే అన్నట్టు క్రీస్తు ప్రభువు కూడా సైతాను వాక్యముతో ఎన్నో విధాలుగా శోధిస్తూ ఉంటే తను కూడా వాక్యముతోనే జవాబు చెబుతూ ఉన్నాడు. అదే ఏమిటి అయి ఉన్నది అంటే, లూకా 12లో నీ ప్రభు అయిన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అని ప్రభువు సమాధానమిచ్చాడు. అంటే ఈ వాక్యము ఎక్కడ చెప్పబడి ఉంది? అది ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 16వ వచనములో నీ దేవుడైన ప్రభువును శోధింపకము అన్నటువంటి వాక్యము ఉంది. ఈ వాక్యాన్ని ప్రభువు సైతానుకు గుర్తు చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఇక్కడ ఈ విషయములో ప్రభువు సైతానుకు లొంగుకోకుండా, లేకపోతే సైతాను యొక్క శోధనకు బలి కాకుండా దాని ఎడల ఆయన సఫలమవుతూ ఉన్నాడు, విఫలము కాకోకుండా. మరి పాత ఇశ్రాయేలు ప్రజలు ఆ రకమైనటువంటి శోధన అన్నటువంటిది వచ్చినప్పుడు ఏమి చేశారు? ఇదిగో ఈ మెరీబా మస్సా చెంత వారు ఆ ప్రభువును శోధించారు. ఏమని? ఆ నీళ్లు లేనటువంటి సమయములో మేము చచ్చిపోతాము అని మోషేకు చెబితే, ఆ మోషే వారి యొక్క ఆ శోధనకు, మోషేకు తెలుసు ప్రభువు తప్పకుండా వారిని కాపాడుతాడని, కానీ వారు పెట్టేటువంటి ఆ బలవంతపు మాటలు కావచ్చు, లేకుంటే ఆ అరాచకమైనటువంటి ఆ యొక్క పోకడలకు ఇక ఆయన విసుగు చెంది, అంటే ఆ శోధనకు బలి అయ్యి ఆ బండను రెండుసార్లు కొడుతున్నాడు. అనగా ఇక్కడ ప్రభువును శోధించినట్లు అయింది. ఇక్కడ యేసు ప్రభువేమో ఆ శోధనలకు గురి కాకుండా ఉండేటువంటి విధానాన్ని ఎంచుకొని ఆ శోధనకు బలి కాకోకుండా సైతాను ఎడల ఆయన సఫలమైతే లేదా విజయాన్ని సాధిస్తే, మొదటి ఇశ్రాయేలు ప్రజలు ఆ ప్రభువును శోధించారు, ఆ శోధనలకు లొంగిపోయారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఇవన్నీ అంశాలను మనము పరిశీలిస్తే మనకు ఏమి అర్థమవుతుంది? నేడు విన్నటువంటి ఈ ఆకలి సంబంధిత లేక అధికార సంబంధిత లేక ఆరాధన సంబంధిత ఈ విధమైనటువంటి శోధనలు మనకు కూడా సర్వసాధారణంగా వస్తాయి. మరి అలాంటి వాటిని అధిగమించాలి అని అంటే మన యొక్క స్వశక్తి అన్నటువంటిది సరిపోదు. కాబట్టి దేవునిపైన ఆధారపడాలి. ఈ దేవునిపైన ఆధారపడము అన్నటువంటిది కేవలము గుడ్డిగా ఆధారపడము కాదు, అది వాక్యమును మనము తెలుసుకోగలిగితే ఆ వాక్యాన్ని మనకు ఆధారంగా చేసుకొని ఆ వాక్యాన్ని పట్టుకొని లేక ఆ వాగ్దానానుసారము మన యొక్క ఆ శోధనలను ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే ఒక ఆయుధం అవుతుంది, అదే ఒక మనకు సాధనం అవుతూ ఉంది. కాబట్టి వాక్యం ఎడల అవగాహనను పెంచుకొని శోధనలను ఎదుర్కొనే ప్రయత్నము చేద్దాం. ఆ క్రీస్తు ప్రభువు వలె తండ్రి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో మనం ఎల్లకాలము కూడా వీర సైనికులుగా ఉంటూ ముందుకు కొనసాగే ప్రయత్నము చేద్దాం. ఈ మన ప్రయత్నంలో దేవుడు మనకు తోడుందురుగాక. మరొకసారి ఆ కృతజ్ఞతాపూర్వకము అన్నటువంటిది మొదటి పఠనం విషయములో తెలుసుకుందాం. కేవలము పూజ పెట్టించాము అన్నటువంటిది మాత్రమే కాదు, ఆ పూజ పెట్టించినా కూడా దేవుడు మనకు చేసినటువంటి ఆ యొక్క ఘనమైనటువంటి గొప్పదైన కార్యాలను నెమరు వేసుకుంటూ ముందుకు వెళుదాం. రెండవ పఠనంలో చెప్పినటువంటి విధంగా క్రీస్తు ప్రభువు అని మనము కేవలము హృదయములో దాచుకోవడం అన్నటువంటిది కాదు, నోరారా ప్రకటించి ఆ ప్రభువు యొక్క రక్షణ భాగ్యంలో మనం భాగస్వాములం అవుదాం. సైతాను యొక్క శోధనలకు మనము లోకాకోకుండా క్రీస్తు వలె మనము కూడా అధిగమిస్తూ వాక్యాన్ని ఆయుధంగా చేసుకొని ముందుకు వెళ్ళుదాం. ఈ మన ప్రయత్నములో దైవం మనకు తోడుండి బలమును వసగి ముందుకు నడిపించునుగాక. Amen. Thank you. God bless you.